హాయ్ పిల్లలు, మరో చిట్టి పొట్టి కథకి స్వాగతం. ఇప్పుడు చెప్పుకుంటున్న కథ పేరు బంగారు నిధి. సో మొదట్లో కథలోకి వెళ్తే, రమణ ఒక రైతు కుటుంబానికి చెందినవాడు. అతనికి వ్యవసాయం చేయడం అంటే అంతగా ఇష్టం లేదు. ఎంత కష్టపడి చేసినా తను ధనవంతుడు కావడం లేదని, ఆ డబ్బు సంపాదించడానికి వేరే మార్గాలు అన్వేషిస్తూ ఒక స్వామీజీని కలిశాడు. ఈ వీక్నెస్ తెలిసిన స్వామీజీ ఆ రమణ దగ్గర దండిగా డబ్బులు తీసుకుని, నేను ఒక పూజ చెప్తాను, ఆ చే ఆ పూజ చేస్తే నీకు నీ పొలంలో బంగారు నిధి దొరుకుతుంది అని చెప్తాడనమాట. అప్పుడు ఆ రోజు ఆ రమణ ఏం చేస్తాడంటే, ఒకరోజు ఆ పూజ పూజ చేసుకుని ఆ పొలంలో నిధి కోసం తవ్వుతూ ఉంటాడు. ఇలా తవ్వి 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 నాలుగైదు రోజులు కంటిన్యూస్గా ట్రై చేసినా నిధి దొరకలేదు. చాలా నిరుత్సాహపడ్డాడు. ఈ తవ్వడం ఇది అంతా చూసి రమణ భార్య చాలా బాధపడింది అనమాట. ఏంటి ఈయన కష్టపడకుండా నిధులని అదని ఇదని తవ్వుతున్నాడు, దానికి మళ్ళీ దొంగ బాబాల్ని ఆశ్రయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ డబ్బులు వేస్ట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఎంతో బాధపడుతుంది. అయితే ఆ రమణ భార్య వాళ్ళ నాన్నగారు చూసి, సరే నేను ఎలా అయినా అల్లుడు గారిని మారుస్తానని చెప్పి కూతురికి మాటిస్తాడు. అప్పుడు ఆ మామగారు ఏం చేస్తారంటే ఒక మంచి ప్లాన్తో వస్తాడనమాట. నెక్స్ట్ రోజు వచ్చి మామగారు రమణతో ఏమంటాడు, అల్లుడు గారు నేను ఒక మీకు మంచి విషయం చెప్దామని వచ్చాను. మా ఫ్రెండ్ ఈ మధ్యన ఆయన తోటలో అరిటాకుల నుంచి వచ్చిన బూడిదని చల్లితే బంగారు నిధి దొరికిందంట. మా మిత్రుడు చెప్పాడు, మీరు కూడా సేమ్ అలాగే చేయండి, అరిటాకుల నుంచి వచ్చిన బూడిదని మీ పొలం అంతా జల్లండి, మీకు కూడా ఒక మంచి బంగారు నిధి దొరుకుద్దంట అని చెప్తాడు. అసలే కష్టపడకుండా షార్ట్ కట్స్ గురించి ఆలోచిస్తున్నాడు కదా రమణ, ఈ ఐడియా బాగా నచ్చిందనమాట. నచ్చి ఏం చేస్తాడంటే, అలాగే మావయ్య గారు, మరి ఎలాగా మన తోట చాలా పెద్దది కదా, ఆ పొలం మొత్తం సరిపడా అరిటాకులు కావాలంటే ఎలాగా అని ఆలోచిస్తాడు. ఈ లోపల మామగారు అంటారు, ఒక పని చేయండి, మనం తోట వేద్దాము, అరిటా అరటి తోట వేద్దాము, వేసి మంచిగా ఆకులు అన్నీ వచ్చాక వాటిల్నే తీసి కాల్చి మనం బూడిద మొత్తం అంతా వేద్దాము అని ఒక ఐడియా ఇస్తాడు. అప్పుడు ఓకే అని చెప్పి వాళ్ళు తోట వేస్తారనమాట. అలా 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 వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అయ్యాక ఏమవుతుందంటే తోట మంచిగా ఆకులయ్యి వస్తాయి. మంచిగా చెట్లు కాయలు కూడా కాస్తాయన్నమాట. ఈ మధ్యకాలంలో అరి- రమణ ఏం చేస్తాడు అటువైపు అసలెళ్ళడు. తోటలేసేసి వదిలేస్తాడు. వాళ్ళ మామగారిని చూసుకోమని చెప్తాడు. వాళ్ళ మామగారంతా దాన్ని మెయింటైన్ చేస్తా ఉంటాడనమాట. తర్వాత ఒకసారి ఏమవుతదంటే, ఈ ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి ఏంటి అని రమణకి విసుగొచ్చేస్తదనమాట. ఏంటిది ఎంతసేపటికి ఆహ్, మనకి తవ్వితే వచ్చేసే బంగారాన్ని ఇన్ని రోజులు వెయిట్ చేయాలా అనుకుంటూ మళ్ళీ వాళ్ళ మామగారి దగ్గరికెళ్తాడు. మామగారి దగ్గరికెళ్తే ఒకరోజు సరే ఆహ్, రేపొద్దున్న మనం తోటలోకెళ్దాము అల్లుడు గారు అని చెప్తాడనమాట. వాళ్ళిద్దరూ కలిపి తోటలోకెళ్తారు. తోటలోకెళ్తే చక్కగా ఆకులు అన్నీ చక్కగా ఉన్నాయి. చెట్లన్నీ మంచిగా ఆహ్, వచ్చి. అప్పుడు ఆహ్, అల్లుడు గారంటాడు ఆహ్, ఆహ్, మావయ్య గారు రేపొద్దున్నే ఈ అరిటాకులన్నీ కోసేసి మనం బూడిద కింద చేసి ఇదంతా జల్లేద్దాము. జల్లితే అప్పుడు మనకి బంగారు నిధి దొరుకుద్ది అని అంటాడనమాట. అంటే అప్పుడు మామగారంటారు, అక్కర్లేదు అల్లుడు గారు. ఆల్రెడీ బంగారపు నిధొచ్చేసింది అని అంటాడనమాట. ఆ మాటలు విని అవాక్కవుతాడు అల్లుడు. అదేంటి మనం ఇంకా బూడిద కాల్చి వేయలేదు కదా! అప్పుడే బంగారు నిధి ఎలా వచ్చింది అంటే, అల్లుడు గారు ప్రతి చెట్టుకి కాయలు కాసినియి. హ్మ్. ఆ అరటికాయలు అన్నీ అమ్మి ఆహ్, ఆహ్, మా అమ్మాయి చక్కగా ఆహ్, బంగారు కాసులు కొంది. ఇదిగోండని చెప్పి చూపిస్తాడనమాట. చూపిస్తే అప్పుడు ఆహ్, రమణకి అర్థమవుతది తను చేసిన తప్పేంటో. అంటే ఏంటి ఇంతకాలం కష్టపడకుండా ఊరికే వచ్చేస్తాయి, గనులొచ్చేస్తాయి, లే- లేదంటే షార్ట్‌కట్స్‌లో ఎలాగైనా సంపాదించాలి అనే ఆలోచన తప్పించి, కష్టపడి సంపాదించాలన్న ఆలోచన లేదనమాట. అంటే కష్టపడి చేస్తే ఆహ్, వచ్చిన ఫలితం ఎంతో ఆనందాన్నిస్తుందనమాట. చూసారా పిల్లలు?